జాతీయ రహదారుల్లో దోపిడీ దొంగలు అరికట్టేందుకు వివిధ ప్రాంతాలకు వాహనాలు నడిపే ట్రావెల్స్ యజమానులు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎంపిక చేసుకుంటున్నారు. హైదరాబాద్ నుంచి షిర్డీకి వెళ్లే యాభై రెండవ నంబర్ జాతీయ రహదారిలో దొంగలు రన్నింగ్లోనే వాహనం ఎక్కి లగేజీని దొంగిలిస్తున్నట్లు ప్రచారంలో ఉంది. ఈ క్రమంలో అందులో వాస్తవం ఎంత అనే విషయాన్ని తెలుసుకునేందుకు హైదరాబాద్ వనస్థలిపురానికి చెందిన ట్రావెలర్స్ యజమాని వాహనం వెనుక కెమెరాను ఏర్పాటు చేశారు. దీంతో ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న ఇద్దరిలో ఒకరు వాహనంపైకి వెళ్లి లగేజీని రోడ్డు పక్కన పడేసి మళ్లీ చాకచక్యంగా దిగుతున్న దృశ్యాలు నమోదయ్యాయి. కెమెరా దృశ్యాల ఆధారాలతో మహారాష్ట్ర పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ట్రావెలర్స్ యజమాని తెలిపారు.